సత్సంగ మిత్రులందరికీ జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. భగవద్గీత సత్సంగంలో ఆరవ అధ్యాయంలో ఈరోజు ఇరవై ఐదవ శ్లోకం చాలా ముఖ్యమైనది. శనైః శనైః ఉపరమే బుద్ధ్యా ధృతి గృహీతయా ఆత్మసంస్థం మనకృత్వా నకించిదపి చింతయత్. ఇది డెబ్భై ఆరో వీడియో, డెబ్భై ఐదో వీడియోను కూడా చూడాలి, ఈ రెండింటినీ కలిపే చూడాలి. గత వీడియోలో మనం చెప్పుకున్నప్పుడు ఆ థియేటర్లో కూర్చొని మనసుని బయటికి పంపించాం గప్చుప్ అనగానే, అప్పుడు సంకల్పాలన్నీ ఆగిపోయినాయి, ఆలోచనలన్నీ ఆగిపోయినాయి, మనసుని తెర మీద కేంద్రీకరించాం. అంటే ఒక భ్రాంతి వస్తువు మీద కేంద్రీకరిస్తున్నాం. అక్కడ మనసు రమించటమే, అక్కడైనా ఇక్కడైనా మనసు రమించటమే, కానీ ఇది బయటికి తీసుకువెళ్ళి రమింప చేస్తున్నాం, ఉపాధులను పొందే దాని మీద చేస్తున్నాం. కానీ ఇక్కడ ఉపాధిని అన్ని ఉపాధులన్నింటినీ కూడా అలా విడిచిపెట్టేసి వెనక్కి తీసుకుంటున్నాం మనసుని నెమ్మది నెమ్మదిగా. సనైహి సనైహి అంటే నెమ్మది నెమ్మదిగా, ఉపరమే అంటే రమింప చేస్తున్నాం మన మీద మనమే, ఆత్మ సంస్థం చేస్తూ ఆత్మ వైపుకి తిప్పుకొని మనల్ని మనమే దర్శించుకునే ప్రయత్నంలో ధృ బుద్ధ్యా ధృతి గృహీతయ, బుద్ధి చేత ధృతిని గ్రహిస్తున్నాం. ఇక్కడ ఈ ధృతి అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనుషులు రజోగుణ ప్రధానంగా కలవారు. పిరికితనం ఉంటుంది, పుట్టుకతోటి పిరికితనం ఉంది, మరణించేటప్పుడు కూడా పిరికితనం ఉంది. భయాన్ని పొందుతున్నాం ఆ పిరికితనం వల్ల. అలా జీవించేటప్పుడు కూడా ఇప్పుడు నేను ధైర్యంగానే ఉన్నాను అనుకోవచ్చు, ఓ చిన్న పురుగు జరజరా పాక్కుంటూ నా దగ్గరకు వస్తే ఎగిరి గంతేస్తాం. ఇది భయం లోపల ఉన్నది. ఆ భయాన్ని జయించి మనం ఈ సాధన చేయాలంటే ధృతి అంటే ధైర్యం అనే దాన్ని బుద్ధికి నేర్పుకోవాలి. నెమ్మది నెమ్మదిగా నేర్పుకుని బుద్ధ్యా ధృతి గృహీతయ ఆత్మ సంస్థం మనకృత్వ, మనసును ఆత్మ సంస్థం చేయాలి. నకించిదపి చింతయేతు, ఇక ఏ చింతన చేయకూడదు. దీనివల్ల లాభం ఏమిటి? ఇంతవరకు చెప్పుకున్న అన్ని శ్లోకాల్లో కూడా కృష్ణ పరమాత్మ అనేక విధాలుగా చెప్పారు. అసలు లాభాలు అనే దాని మీద, అనే కాన్సెప్ట్ మీద ఇంతకంటే ఎక్కువ లాభం లేని ఆత్మసుఖం అనే లాభాన్ని పొందుతాము, ఇంతకంటే గొప్ప జ్ఞానం కానీ ఆత్మ జ్ఞానం అనే జ్ఞానాన్ని పొందుతాము. అది పొందితే కనుక ఆ జ్ఞానమే మన దగ్గర ఉంటే, జ్ఞానం అంటే సెర్చ్ ఇంజిన్ అండి. ఒక సెర్చ్ ఇంజిన్ మనం దాన్ని ఉపయోగిస్తే ఆ ఇంటర్నెట్లో ఎక్కడి నుంచి వెళ్ళి ఏ సమాచారాన్ని అయినా ఎలాగైతే తీసుకొస్తుందో, ఆ జ్ఞానాన్ని ఉపయోగిస్తే మనకి విశ్వంలోకి వెళ్ళి ఏ సమాచారాన్ని అయినా తీసుకొస్తుంది. వివేకానందులు వారు చెప్పారు, కూర్చుని ధ్యానంలో ఒక్కసారి అలా చూస్తేనంట విశ్వం దాని రహస్యాలనే తీసి బయట పెడుతుందట.
మనం సామాన్యులు, అంతవరకు మనకెందుకు, మనం సమర్థులుగా మారతాం. ఎందుకంటే మన భార్య పిల్లలకి మనం సమర్థులుగా ఉండాలని కోరుకుంటున్నారు. మన యజమానులు, మన మన క్రింద పనిచేసేవారు, మన సమాజం, మన దేశం అందరూ కూడా మనం సమర్థంగా ఉండాలనే కోరుకుంటున్నాం. కాబట్టి సమర్థులైన వ్యక్తులు ఈ దేశానికి అవసరం, సమాజానికి అవసరం. సమర్థత అనేది వ్యక్తిగతంగా మనకి అవసరం. కాబట్టి ఆ సమర్థతను సాధించే ఆ ప్రయత్నంలో ఇదిగో ఈ శ్లోకాన్ని మనం ఫాలో అప్ చేద్దాం. శనై శనై ఉపరమే బుద్ధ్యాధృతి గృహీతయ ఆత్మసంస్థం మనకృత్వ నకించిదపి చింతయేత్తు. మిత్రులు గమనించాలి, ఈ శ్లోకాన్ని, ఈ కంటెంట్ని కుదించేసి నేను చాలా తక్కువగా మూడు నిమిషాల లోపుగా గనక చెప్పినట్లయితే అది షార్ట్ అవుతుంది. ఆ షార్ట్ యూట్యూబ్లో ఎక్కువ మందికి చేరుతుంది. నేను అలా ఎక్కువ మందికి చేరాలన్న ప్రయత్నంలో ఆ ఆ ఉబలాటంలో ఏం చేస్తున్నానంటే కుదించేసి చెప్పదలుచుకున్న దాన్ని చిన్నగా చేసి వదులుతున్నాను. దాంతో పూర్తిగా చెప్పలేకపోతున్నాం. కానీ ఇది మూడున్నర నిమిషాలు దాటే ఇప్పుడు నాలుగు నిమిషాలు అయిపోయింది. అంటే ఇది ఖచ్చితంగా వీడియోగా వెళ్తుంది. అయితే యూట్యూబ్లో ఇలా వీడియోగా వెళ్ళటం వల్ల ఇది చాలా తక్కువ మందికి అందుతుంది. అదే షార్ట్ అయితే వందల మందికి, వెయ్యి మంది వరకు చేరిపోతుంది. కానీ ఇది ఊరికే ఒక యాభై నుంచి వంద మంది వరకు మాత్రమే అందుతోంది. ఇది నా చేతుల్లో లేదు. యూట్యూబ్ యొక్క అల్గారిథాన్ని యాక్టివేట్ చేసే పని నా మిత్రులైన, సత్సంగ మిత్రులైన మీ మీదే ఉంది. దీన్ని మీరు ఒక లైక్ చేసి లేదా తర్వాత ఒక కామెంట్ ఇస్తే దానికి నేను సమాధానం చెప్తే యూట్యూబ్ యొక్క అల్గారిథం దీన్ని అర్థం చేసుకుని ఇంకా ఎక్కువ మందికి స్ప్రెడ్ చేస్తుంది, గీతావాక్యం ఎక్కువ మందికి చేరుతుంది అనేది ఒక ప్రయత్నం, ఒక ఉద్దేశ్యం. ఈ ఉద్దేశాన్ని గ్రహించి మిత్రులందరూ సహకరించగలరని ఆశిస్తూ జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. వచ్చే వీడియోలో వచ్చే శ్లోకంతో కలుస్తాను. అంతవరకు జై శ్రీరామ్.